వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
ప్రైజ్ the lord. ఈ రోజు దేవుని వాగ్దానము రెండవ దినవృత్తాంతములు పంతొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం. ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దేవుడి రోజు మనకి ఇస్తున్న వాగ్దానము ధైర్యము వహించుడి. ఎందుకంటే యెహోవా మీతో కూడా ఉండును. ఆయన మీతో ఉంటాడు కాబట్టి ధైర్యముగా ఉండండి. పిల్లలకి ఎప్పుడు ధైర్యం ఉంటదండి? తల్లిదండ్రులు వాళ్ళతో ఉన్నప్పుడు ధైర్యంగా ఉంటారు. కానీ కొన్నిసార్లు తల్లిదండ్రులు విడిచి వెళ్ళిపోవచ్చు. కొన్నిసార్లు మనతో ఉంటాను అని చెప్పిన వాళ్ళు వెళ్ళిపోవచ్చు. కానీ దేవుడు మనతో ఉంటాడు కాబట్టి ఎవరిని బట్టి మనం ధైర్యం తెచ్చుకోవాలి? దేవుణ్ణి బట్టి మనము ధైర్యం తెచ్చుకోవాలి. ధైర్యం వహించుడి, యెహోవా మీతో కూడా ఉండును. ధైర్యము చెడిపోయే పరిస్థితులు, గుండె చెదిరిపోయే పరిస్థితులు వస్తాయి. గుండె చెదిరిపోయి మన జీవితం ఎటు వెళ్తుందో అర్థం కాని జీవితం అయిపోద్ది ఒక్కోసారి. ఒకవేళ మీరు ఈ రోజు ఆ స్థితిలో ఉన్నారేమో, అందుకనే దేవుడు అంటున్నాడు ధైర్యం వహించుడి, యెహోవా మీతో కూడా ఉండును. ఆయన మీతో ఉంటాడు, ఆయన మీ దగ్గర ఉంటాడు, ఆయన మిమ్మల్ని విడిచిపెట్టడు. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి. ధైర్యము చెడిపోయే పరిస్థితులు ఎప్పుడు వస్తాయంటే, మనకంటే ఇతరులు బలవంతులుగా ఉన్నప్పుడు మన ధైర్యం చెడిపోతది. లేకపోతే చీకటి ప్రదేశాల్లో ఉన్నప్పుడు ధైర్యం చెడిపోతది. లేకపోతే మన శత్రువులు మన మీద దాడి చేస్తారేమో అని మనకి ధైర్యం చెడిపోద్ది. మనకంటే బలవంతులు ఎవరున్నారు లోకంలో? మనకంటే బలవంతులు ఎవరున్నారు అని అంటే సాతాను మనకంటే బలవంతుడు. దేవుడు అల్టిమేట్ గా he is the strongest God. కానీ లోకంలో మన మీద దాడి చేసేవారు మనకంటే బలవంతులు. మన శక్తితో మనము జయించలేకపోయేది ఎవరిని అంటే సాతాన్ని, సాతాని క్రియల్ని మాత్రమే. ధైర్యం ఎప్పుడు చెడిపోద్ది? ఒంటరి పరిస్థితుల్లో ధైర్యం చెడిపోద్ది. చీకటిలో ఉన్నప్పుడు ధైర్యం చెడిపోద్ది. అంటే పాపములో ఉన్నప్పుడు చీకటి పాపానికి సాదృశ్యము, పాపములో ఉన్నప్పుడు మనకి ధైర్యం చెడిపోద్ది. చాలా సార్లు మనము పాపాన్ని జయించాలి అనుకుంటాము, జయించలేకపోతాం. కాబట్టి ధైర్యం చెడిపోయిన సందర్భాలు వస్తాయి. అందుకని దేవుడు ఏమంటున్నాడంటే, ఏ పాపమైతే నువ్వు విడిచిపెట్టాలనుకుంటున్నావో, ఏదైతే చేయకూడని కార్యం నువ్వు విడిచిపెట్టాలనుకుంటున్నావో అది విడిచిపెట్టేదానికి నేను సహాయం చేస్తాను, నేను మీతో ఉంటాను కాబట్టి ధైర్యంగా ఉండండి. రెండో విషయం ఏంటంటే, శత్రువు మన మీద దాడి చేస్తా ఉంటాడు. సాతాను మనకంటే బలవంతుడు, వాడు మన మీద దాడి చేస్తూ ఉంటాడు. కాబట్టి దేవుడు అంటున్నాడు, వాడు మీ మీద దాడి చేసినా సరే మీరు ధైర్యంగా ఉండండి. ఎందుకంటే లోకమును నేను జయించి ఉన్నాను, సాతాన్ని నేను జయించి ఉన్నాను, మరణాన్ని నేను జయించి ఉన్నాను. కాబట్టి మీరు ధైర్యంగా ఉండండి, నా ధైర్యాన్ని నేను మీకు ఇస్తాను, ఎందుకంటే నేను మీతో కూడా ఉంటాను.
సాతాను మన జీవితంలో తీసుకొచ్చే ప్రతి శోధనను, సాతాను శత్రువు మన మీద చేసే ప్రతి దాడి నుంచి ఈ రోజు దేవుడు మనకి విడిపిస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి మనం ధైర్యంగా ఉండాలి. దావీదు ఫిలిస్తీన్లకి ఇశ్రాయేలీలకి యుద్ధం జరుగుతున్నప్పుడు దావీదుతో ఎవరున్నారండి? దావీదు పెద్ద పెద్ద ఈటలు తీసుకొని వెళ్ళి యుద్ధం చేశాడా? దావీదు ఏమన్నా పెద్ద ఆయుధాలు తీసుకొని వెళ్ళి యుద్ధం చేశాడా? లేదు. దావీదు ఐదు రాళ్లను తీసుకొని వెళ్ళి యుద్ధం చేశాడు. కానీ అక్కడ గొప్పతనం రాయిది కాదు, కానీ దేవుడు తనతో కూడా ఉన్నాడు కాబట్టి ఫిలిస్తీన్లని దావీదు జయించగలుగుతూ వచ్చాడు. ఇశ్రాయేలీలకి అప్పటి వరకు ధైర్యం లేదు. ఇశ్రాయేలీలకి అప్పటి వరకు గుండె చెదిరిపోతా ఉంది. ఇశ్రాయేలు రాజుకు కూడా ధైర్యం లేదు. కానీ వాళ్ళకి ఎందుకు ధైర్యం లేకపోయింది అంటే దేవుడు వాళ్ళతో ఉన్నారని వాళ్ళు నమ్మలేదు కాబట్టి, దేవుడు వాళ్ళతో ఉన్నాడు అని వాళ్ళు అనుకోలేదు కాబట్టి వాళ్ళ జీవితంలో భయపడుతూ వచ్చారు. ఇశ్రాయేలు దేశం అంతా కూడా భయపడుతూ వచ్చింది, కానీ రాజు కూడా భయపడుతూ వచ్చాడు. కానీ చిన్నవాడైన దావీదు ఐదు రాళ్లను తీసుకొని వెళ్ళి ధైర్యముతో ఫిలిస్తీన్లను జయిస్తూ వచ్చాడు. అటువంటి ధైర్యం ఈ రోజు మనకు అవసరం. ఆ ధైర్యాన్ని దేవుడు మనకి ఇస్తా అంటున్నాడు. దేవుడు దేవుడు మనతో ఉన్నాడని నమ్మితే చాలు, ఎటువంటి పరిస్థితినైనా కూడా, ఎటువంటి శోధనైనా కూడా మనము జయించడానికి దేవుడు మనకు కృప చూపిస్తాడు. దావీదు దేవుని సహాయముతో ఎన్నో యుద్ధాలు దావీదు జయిస్తూ వచ్చాడు. ధైర్యము చెడిపోయిన పరిస్థితుల్లో కూడా దేవుణ్ణి బట్టి ధైర్యం తెచ్చుకున్నాడు. తన జీవితంలో విజయాన్ని సొంతం చేసుకుంటూ వచ్చాడు. కాబట్టి ఈరోజు ఒకవేళ ఇలాంటి స్థితిలో మీరు ఉంటే దేవుడు మీతో కూడా ఉన్నాడు కాబట్టి ధైర్యం వహించండి. మీ మీద దాడి చేసే శత్రువుని, మీ మీద దాడి చేసే చీకటి కార్యాలని, మీ మీద దాడి చేసే పాపాన్ని దేవుడు జయించబోతున్నాడు. ఆయన శక్తితో మనం జయించబోతున్నాం. సాతాను తీసుకొచ్చే ప్రతి శోధన నుంచి కూడా దేవుడు తప్పించబోతున్నాడు. కాబట్టి ఈరోజు మనం ధైర్యంతో దేవుడు మనతో ఉన్నాడని ధైర్యం కలిగి మనం జీవిద్దాం. Praise the Lord.